దేశవ్యాప్తంగా మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా ఆపరేషన్ కగారు ముమ్మరంగా కొనసాగుతుంది. ముఖ్యంగా తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దులోని అడవుల్లో భద్రతా దళాలు జల్లెడ పడుతున్నాయి. ఆపరేషన్ కగారు ప్రారంభమైన తర్వాత maoist ఉద్యమం పూర్తి స్థాయిలో దెబ్బతింది. దీంతో చాలా మంది మావోయిస్టులు తుపాకులను వీడి జనజీవన స్రవంతిలో కలిసేందుకు పోలీసుల ఎదుట లొంగిపోతున్నారు. మరోవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లొంగిపోయిన మావోయిస్టులకు తక్షణ ఆర్థిక సాయం చేస్తామని, జీవనోపాధి కల్పిస్తామని హామీ ఇస్తుంది. అటు పోలీసులు కూడా జనజీవన స్రవంతిలో కలిసిన మావోయిస్టులకు వసతులు కల్పిస్తామని, వారి భవిష్యత్తుకు పూర్తి హామీ ఇస్తున్నామని ప్రకటించారు. వచ్చే ఏడాది మార్చి 31 నాటికి నక్సల్స్ రహిత భారత్ను ఆవిష్కరిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తోంది. ఆ లక్ష్యం చేరుకునేందుకు వడివడిగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులకు మరోసారి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు కేంద్ర మంత్రి అమిత్ షా. అయితే తమ ఉనికి కాపాడుకునేందుకు మావోయిస్టులు బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ ఎంపీ రఘునందన్ను లేపేస్తామంటూ హెచ్చరించడంతో దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపుతోంది. మావోయిస్టుల ఏరివేత ఈసారి వర్షాకాలంలో కూడా ఆపేది లేదని తేల్చి చెబుతోంది కేంద్రం. మావోయిస్టులకు ఏమాత్రం విరామం ఉండదని, నక్సలైట్ల ఏరివేతకు కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. అయితే వర్షాకాలంలో ఆపరేషన్లు జరగవని భావిస్తుంటారు. వర్షాకాలంలో చెట్లు చిగురించి నిండుగా ఉండడంతో అటవీ ప్రాంతంలో మావోయిస్టులను గుర్తించడం చాలా కష్టంగా ఉంటుంది. వేసవి కాలంలో అయితే చెట్లాకులు రాలి పలుచబడిపోతాయి. దీంతో ఆ సమయంలో అటవీ ప్రాంతంలో వారిని గుర్తించడం బలగాలకు కాస్త ఈజీగా ఉంటుంది. వర్షాకాలంలో ఇలాంటి ఆపరేషన్లు ఉండవని భావించి ప్రతి సంవత్సరం వర్షాకాలం ప్రారంభం కాగానే మావోయిస్టులు అటవీ ప్రాంతాల్లోని తమ స్థావరాలకు చేరుకుంటారు. ఈ కాలాన్ని తమ బలాన్ని తిరిగి సమకూర్చుకోవడానికి, వ్యూహాలను రచించుకోవడానికి విశ్రాంతి సమయంగా ఉపయోగించుకుంటారు. అయితే ఈసారి వారికి అలాంటి అవకాశం ఉండదని, ప్రతి సంవత్సరం వానాకాలంలో మావోయిస్టులు రెస్ట్ తీసుకుంటారని, ఈ వానాకాలం వాళ్లకు నిద్ర లేకుండా చేసి మార్చి 2026 నాటికి భారతదేశాన్ని నక్సల్స్ రహిత దేశంగా తీర్చిదిద్దుతామని మరోసారి స్పష్టం చేశారు అమిత్ షా.
मैंने छत्तीसगढ़ में ही कहा था, यही नवा रायपुर में कहा था, अटल नगर में कहा था कि 31/3/2026 ये देश नक्सलवाद से मुक्त हो जाएगा। और मित्रों, मैं फिर से बात विश्वास के साथ दोहराना चाहता हूं, जिस तरह से सुरक्षा बलों ने पराक्रम किया है, हमारी सूचना एजेंसियों ने सटीक रणनीति बनाई है, हमें लक्ष्य को सिद्ध कर कर रहेंगे। और आज मैं छत्तीसगढ़ वासियों को कहकर जाता हूं कि हर बार बारिश में नक्सली थोड़ा आराम कर लेते थे, इस बार बारिश में भी हम उनको सोने नहीं देंगे।
और 31 दिन के लक्ष्य को हम आगे बढ़ाएंगे।
ఈ ప్రకటన దేశంలో నక్సలిజంపై ప్రభుత్వ పోరాటంలో నూతన దశను సూచిస్తోంది. ఈ నేపథ్యంలో మావోయిస్టులు మరింత భయానికి లోనై ఇక తమ మనుగడ కష్టమనుకొని ఎంపీలను టార్గెట్గా హెచ్చరికలు చేస్తూ తమ ఉనికిని కాపాడుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారని చెబుతున్నారు పలువురు విశ్లేషకులు. నక్సలిజం నిర్మూలనకు కట్టుబడి ఉన్న కేంద్రం అందుకోసం సమగ్ర వ్యూహాన్ని అమలు చేస్తుంది. భద్రతా బలగాల కార్యకలాపాలను మరింత ముమ్మరం చేసే దిశగా ముందుకు సాగుతుంది. నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేయడంతో స్థానిక ప్రజలను వారి ప్రభావం నుండి దూరం చేసేలా జాగ్రత్తలు తీసుకుంటుంది. మావోయిస్టులు ఆయుధాలను వీడి లొంగిపోవాలని, దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలంటోంది కేంద్రం. కాదు అడవుల్లోనే ఉండి అరాచకాలు చేస్తామంటే చూస్తూ ఊరుకోమని వార్నింగ్ ఇస్తుంది. మావోయిస్టుల ఏరివేతకు ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రం చేపట్టిన చర్యలతో ఇటీవల కాలంలో మావోలకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. పెద్ద ఎత్తున మావోయిస్టులు హతమయ్యారు. కర్రెగట్టులో పదుల కొద్ది మావోలు చనిపోయారు. దేశంలో ఆపరేషన్ కగార్ ప్రారంభమైన తర్వాత maoist ఉద్యమం పూర్తి స్థాయిలో దెబ్బతిని అంతిమ దశకు చేరుకుందని చెబుతున్నారు. 6 దశాబ్దాల maoist ఉద్యమం ఇక అవసాన దశకు చేరుకున్నట్లే అంటున్నారు. నిజానికి గతంలో నక్సల్ రహిత ప్రాంతం, నక్సల్స్ రహిత దేశం అనేది మన ఊహలో కూడా సాధ్యం కాదనుకున్నారు. కానీ అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసి చూపిస్తోంది కేంద్రంలోని మోదీ అండ్ టీం. అధికారం చేపట్టిన నాటి నుంచి తీసుకుంటున్న చర్యలు, వివిధ కార్యక్రమాలతో నక్సల్స్ రహిత దేశాన్ని సాధించిందనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ కార్యక్రమాలతో నక్సల్స్ హింస 81% తగ్గిపోయిందని ఇప్పటికే కేంద్రం ప్రకటించింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకున్న చర్యలతో దేశంలో నక్సల్స్ ప్రభావం 126 జిల్లాల నుంచి 6 జిల్లాలకు తగ్గిందని ఓ నివేదికలో కూడా వెల్లడైంది. ఒకప్పుడు మావోయిస్టులకు కంచుకోటలుగా ఉన్న ప్రాంతాల్లో కేంద్ర బలగాలు క్యాంపులు ఏర్పాటు చేయడంతో మావోయిస్టులు తమ స్థావరాలను ఖాళీ చేయాల్సి వచ్చింది. పైగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో చిన్నారులకు విద్య, యువతకు వృత్తి నైపుణ్యంలో శిక్షణ, రోడ్ల నిర్మాణం, నెట్వర్క్ సౌకర్యం, పోలీసు స్టేషన్ల ఏర్పాటుతో మావోయిస్టుల ఉద్యమం బాగా దెబ్బతింది. గత 10 ఏళ్లలో వేల మంది మావోయిస్టులు హింసా మార్గాన్ని వీడారు. కేంద్రం తీసుకున్న చర్యలతో హింస తగ్గడంతో పాటు హింసాత్మక ఘటనలు కూడా తగ్గాయి. అందుకు కారణం ఏజెన్సీ ప్రాంతాల అభివృద్ధిపై కేంద్రం ప్రత్యేక దృష్టి పెట్టడమే. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏజెన్సీ ప్రాంతాలపై నిర్లక్ష్యం చూపించాయి. రాజకీయ ప్రయోజనాలు, ఇతర కుట్రల కారణంతో వైరస్ను కాపాడుతూ వచ్చారు. ఫలితంగా దేశం ఎంతో అస్థిరతకు గురైంది. అలాంటి వైరస్లలో ప్రధానమైంది మావోయిజంగా మారిన నక్సలిజం. కానీ కేంద్రంలో మోదీ సర్కార్ బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకుంటున్న చర్యలతో ఇప్పుడు నక్సలిజానికి చివరి రోజులు వచ్చాయి. దేశంలో అస్థిరతను పోగొట్టేందుకు, నక్సలైట్లు చేస్తున్న అరాచక పరిస్థితులను మార్చేందుకు భారత దళాలు అడుగులు ముందుకేస్తుండటంతో గిరిజనులు కూడా అండగా నిలుస్తున్నారు. ఒకనాడు నక్సలైట్లను ఏమనంటే గిరిజన గ్రామాలు తండోపతండాలుగా వారికి మద్దతుగా తరలివచ్చాయి. కానీ ఇప్పుడు అదే నక్సలైట్లను తుదముట్టిస్తుంటే గిరిజనులు తిరగబడకుండా భారత దళాలకు మద్దతు ఇస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు ఏజెన్సీ ప్రాంతాల్లో కేంద్రం చేపట్టిన అభివృద్ధి ఎంతటి సానుకూల వాతావరణాన్ని క్రియేట్ చేసిందోనని. దేశ రక్షణకు సరిహద్దులో ఎంత భద్రత అవసరమో అంతర్గతంగా అంతకంటే ఎక్కువ భద్రత అవసరమని భావించి అంతర్గత శత్రువులను అంతమొందించడమే లక్ష్యంగా ముందుకు వెళుతోంది. అంతర్గత శత్రువులను నియంత్రించడం అంత తేలిక కాదు. వారు చేసే కుట్రలను కనిపెట్టి దేశాన్ని, పౌరులను కాపాడుకోవడం అంత చిన్న విషయం కాదు. తుపాకీతో రాజ్యాధికారం సాధిస్తామన్న పిచ్చి ఆలోచనలతో నక్సలైట్లు అడవుల బాట పట్టి మావోయిస్టులుగా పేరు మార్చుకుని నరమేధం సృష్టిస్తున్నారు. అమాయకులను ఎందుకు చంపుతున్నారో వారికి తెలియదు. వేల మంది అమాయక పోలీసులను పౌరులు హతమార్చారు. మరెంతో మందిని హతమార్చేందుకు కుట్ర పన్నారు. అంతేకాదు, ఇలాంటి వారికి అర్బన్ నక్సల్స్ అండగా ఉంటున్నారు. కాలేజీల్లో, యూనివర్సిటీలో, ఇతర చోట్ల నక్సల్స్కు అనుకూలంగా వ్యవహరిస్తూ వారికి కావలసిన సమాచారాన్ని చేరవేస్తూ దేశంపై అంతర్గతంగా కుట్రలు చేస్తున్నారు. ఇలాంటి వారిని అర్బన్ నక్సల్స్ అనక మరేమంటారు? అలాంటి చాలా మందికి కోపాలు వస్తాయి. మానవ హక్కుల విషయంలో నక్సలైట్లకు మాత్రమే వీరి నోరు పనిచేస్తుంది. నక్సలైట్లు అమాయకులని చంపితే మాత్రం ఒక్కరూ కూడా నోరు మెదపరు. తాజాగా ఓ ఎంపీని లేపేస్తామని ఏకంగా ఆయనకే ఫోన్ చేసి హెచ్చరించారు. మరి ఇప్పుడు మానవ హక్కుల గురించి మాట్లాడేవారు కనిపించరే అని పలువురు ప్రశ్నిస్తున్నారు. మధ్యప్రదేశ్కు చెందిన మావోయిస్టునని ఓ ఆగంతకుడు బీజేపీ ఎంపీ రఘునందనరావుకు ఫోన్ చేసి ఇక మిమ్మల్ని లేపేస్తామని బెదిరించాడు. ఫోన్ పిఏ ఎత్తడంతో రెండుసార్లు అదే నెంబర్ నుంచి కాల్ చేసి దమ్ముంటే కాపాడుకోండి అంటూ సవాలు విసిరాడు.
అర్ధరాత్రి 12 గంటల లోపల రఘునందన్ రావు అనేటువంటి మెదక్ ఎంపీని చంపేస్తామని ఆయనని హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. నేను ఆ సమయంలో వేదిక పైన ఉండడంతో నా పిఏ ఆన్సర్ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితం ఇప్పుడు మీ అందరితో మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ అదే నెంబర్ నుంచి రెండోసారి కాల్ రావడం జరిగింది. ఈ రోజు అర్ధరాత్రి 12 గంటలకే డెడ్ లైన్ అని చెప్తూ జాగ్రత్తగా ఉండమను, మేము వస్తా ఉన్నాం, బయలుదేరినామని చెప్పి మళ్ళీ అదే నెంబర్ నుంచి సెకండ్ టైం రిపీటెడ్ కాల్ రావడం జరిగింది. సో వీటిని బట్టి ఏమర్థమవుతా ఉందంటే ఆపరేషన్ కగారు పేరిట జరుగుతున్నటువంటి ఈ కొట్లాట లోపల maoist పార్టీ ఏదో ఒక రకమైనటువంటి సెన్సేషన్ కోసం ఏమైనా చేయాలనుకుంటుందా ఏందో తెలియదు. ఆ సెన్సేషన్లో ఎవరిని బలి తీసుకుంటారు, ఏం చేస్తారనే దానికోసం మేము ఎవరం కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేసేటువంటి నాయకులం, కార్యకర్తలు ఎవరం కూడా ఇట్లాంటి భయపట్టించేటువంటి కాల్స్ కానీ, భయానికి కానీ, ఆందోళన కానీ గురిగా ఏ సంఘటన వచ్చినా, ఏ సందర్భం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది.
ప్రజాస్వామ్యంలో ప్రజలెన్నుకున్న ప్రజా ప్రతినిధిని లేపేస్తామని బెదిరింపులకు పాల్పడితే నక్సలైట్లతో శాంతి చర్చలు జరపాలని మాట్లాడుతున్న వారు ఈ విషయంపై ఎందుకు స్పందించరనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కొంతమంది ఈ ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని నిరసనలు, ధర్నాలకు పిలుపునిస్తున్నారు. కానీ శాంతి భద్రతలను పునరుద్ధరించే విషయంలో ఎవరేం చెప్పినా తగ్గేదలే అంటోంది కేంద్రం. హింసా మార్గాన్ని విడనాడేంత వరకు వారితో చర్చలు జరిపే ప్రసక్తే లేదని స్పష్టం చేస్తుంది. 2026 నాటికి నక్సలిజాన్ని నిర్మూలించాలనే స్పష్టమైన లక్ష్యం, సమగ్ర కార్యాచరణతో ముందుకు సాగుతోంది మోదీ సర్కారు. ఇక కొద్ది రోజుల్లోనే అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటుందంటున్నారు విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.